మన భారతదేశంలో నూట ముప్పై ఐదు కోట్ల మంది ప్రజలు నివసిస్తున్నారు. వీరిలో ప్రతి ఒక్కరికి ఆహారం, వస్త్రం, వైద్యం ఖచ్చితంగా కావాలి. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా బ్రతకటం చాలా కష్టం. మొదటిగా ఆహారం విషయం ఆలోచిద్దాం. మనం ప్రతిరోజు రకరకాల రుచికరమైన ఖరీదైన ఆహార పదార్థాలు తింటున్నాము. అయితే మీకు ఒక విషయం తెలుసా? ప్రతిరోజు భారతదేశంలో కొన్ని కోట్ల మంది ప్రజలు ఆకలి బాధతో అలమటిస్తున్నారు. ఆకలి బాధ తట్టుకోలేక కొంతమంది దిగజారి ఆత్మాభిమానాన్ని చంపుకొని చెత్త కుండీలలో మనం పారేసింది ఏరుకొని తిని కడుపు నింపుకుంటున్నారు. మరి కొంతమంది ఇలా కూడా ఆహారం దొరక్క పస్తులుంటున్నారు. మరి కొంతమంది పస్తులుండి తట్టుకోలేక చనిపోతున్నారు. ఇదంతా మన కళ్ళ ముందే, మన చుట్టూనే జరుగుతూ ఉంటుంది. కానీ మనం పట్టించుకోము. ఎందుకంటే మనం కళ్ళు ఉన్న గురుడి వాళ్ళం. అయితే ఒక్కసారి ఆలోచిద్దాం, వాళ్ళు మనలాంటి మనుషులు కారా? వాళ్ళకి మనలాంటి మనస్సు ఉండదా? రెండవదిగా వస్త్రం విషయం ఆలోచిద్దాం. మనం ప్రతిరోజు రకరకాల ఖరీదైన వస్త్రాలు వేసుకుంటున్నాము. అయితే మీకు ఒక విషయం తెలుసా? భారతదేశంలో కొన్ని కోట్ల మంది ప్రజలు సరి అయిన వస్త్రాలు లేక బాధపడుతున్నారు. వారిలో కొంతమంది ఒక జత బట్టలతోనే జీవితాన్ని గడిపేస్తున్నారు. మరి కొంతమంది అయితే కనీసం చలికి శరీరాన్ని కప్పుకోవడానికి కూడా వస్త్రం లేక బ్రతికి ఉండగానే నరకం చూస్తున్నారు. ఈ సమస్యతో మరికొంతమంది చనిపోతున్నారు కూడా. ఇదంతా మన చుట్టూ జరుగుతున్నా కూడా మనలో ఏ కదలిక ఉండదు. ఎందుకంటే మనలో మానవత్వం చచ్చిపోయింది. మూడవదిగా వైద్యం విషయం ఆలోచిద్దాం. మనకి ఆరోగ్యం బాగోకపోతే వెంటనే మనం హాస్పిటల్స్లో ఖరీదైన వైద్యం చేయించుకుంటాము. త్వరగా తగ్గడానికి మంచి మెడిసిన్ వాడతాము. అయితే మీకు ఒక విషయం తెలుసా? భారతదేశంలో కొన్ని కోట్ల మంది ప్రజలు అనేక రకాల రోగాలతో బాధపడుతున్నారు. ఈ ప్రజలు వైద్యం చేయించుకునే స్తోమత లేక అలాగే కుమిలిపోతున్నారు. వీరిలో కొంతమంది రోగం ముదిరిపోయి రోడ్డు మీదే దిక్కులేని చావు చనిపోతున్నారు. ఇలా భారతదేశ ప్రజలు అనేక సమస్యలతో నలిగిపోతూ, సహాయం చేసేవారు ఎవరూ లేక కుమిలిపోతూ దేవుని వైపు దీనంగా ప్రతిరోజు ప్రతిక్షణం ఆశతో ఎదురుచూస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఒక కాకికి ఏదైనా జరిగితే తోటి కాకులు మూగి వాటి ప్రేమను, ఐకమత్యాన్ని తెలియజేస్తాయి. కానీ ఈ రోజుల్లో మనిషికి మాత్రం మనిషికి సహాయం చేసే మనసు లేదు. ఒక్కసారి ఆలోచించండి మంచి మనసుతో. దేవుడు నిన్ను నన్ను ప్రేరేపించి వాళ్ళకి సహాయం చేస్తారు. కానీ దేవుడు దిగిరారు కదా, మనమే కదా వారిని ఆదుకోవాల్సింది. ఈ కార్యక్రమానికి అనేక మంది స్పందించి మంచి మనసుతో వారి గుప్పిలి విప్పి ప్రతీ నెల కానుకలిస్తున్నారు. ఏ భేదం లేకుండా అందరూ తమ వంతు సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇలా ప్రతీ నెల అందరూ ఇచ్చిన కానుకలు అనేక మంది పేదల ఆకలి తీర్చడానికి, అనేక మందికి వస్త్రాలు ఇవ్వడానికి, అనేక మందికి వైద్యం చేయించడానికి, ఇంకా అనేక అవసరాలు తీర్చడానికి ఉపయోగపడుతున్నాయి. ఇప్పటి వరకు చేసిన సహాయాన్ని చూద్దాం.
మేము అనేక మందికి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మినిస్ట్రీ తరఫున మాది ప్రేమా స్వరూపి మినిస్ట్రీస్. మొన్న ఒక చనిపోయిన కుటుంబానికి ఆర్థిక సహాయం చేసాం. ఈరోజు అయ్యగారు చెప్పిన దాన్ని బట్టి, నగేష్ గారు, శ్రీని గారు చెప్పిన దాని ప్రకారం మరి గ్రంథాలయానికి ఇంకొంతమందికి ఈ మైక్ సిస్టమ్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా మేము మా మినిస్ట్రీ తరఫున అనేక మందిని ఆదుకుంటామని, సహాయం చేస్తామని, అందరికీ అండగా నిలబడతామని మినిస్ట్రీ తరఫున మేము హామీ ఇస్తున్నాం. అందరికీ వందనాలు.
Welcome to nine two nine news.
Payakaraopeta మండలంలోని శ్రీరాంపూర్ గ్రామం వద్ద ఉన్న ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ నాయకురాలు లిల్లీ పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మండలంలోని గోపాలపట్నం గ్రామంలో వాహనాల టైర్లకు పంచర్లు వేసుకునే వికలాంగుడు సుంకర ఆనంద్ ఇరవై వేలు విలువ చేసగలే గాలి మిషన్ రెండు వేల నగదు పంపిణీ చేశారు. అదే గ్రామానికి చెందిన భర్తను కోల్పోయిన వితంతువు అనుపోసు సునీతకు ఐదు వేలు విలువ చేసే నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. అలాగే గోపాలపట్నం శివారు పెద్దిపాలెం గ్రామానికి చెందిన భర్తను కోల్పోయి ఆర్థిక ఇబ్బందులు పడుతున్న కుండల జ్యోతి, కోర్ని సత్యవతి కుటుంబాలకు ఐదు వేల చొప్పున నగదు పంపిణీ చేశారు. గ్రామస్తులు ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ చేస్తున్న సేవలను అభినందించారు.
ఇప్పటికైనా మనం మేలుకుందాం. మన పాకెట్ మనీలో కొద్ది భాగం, మన శాలరీలో కొద్ది భాగం, మన లాభాల్లో కొద్ది భాగం తీసి కార్యక్రమానికి ఇచ్చి ఒక మంచి పని చేద్దాం. అనేక మంది ఆకలి తీరుద్దాం, అనేక జీవితాల్ని నిలబెడదాం. కాబట్టి మానవత్వంతో మనందరం కలిసి ఐకమత్యంతో, ఏక మనస్సుతో ఈ కార్యక్రమం ద్వారా అనేక వందల వేల లక్షల మంది కష్టాలలో, బాధలలో ఇప్పటి నుండి పాలిభాగస్తులుగా మారి ఆశీర్వాదాలు పొందుకుందాము.
కాలువలు వేసినా, రోడ్లు వేసినా, ఈ ప్రాంతంలో ఏం జరిగినా మాకు మంచి చెడ్డలు అయితే ఎవరు ఏమీ రావండి.
మమ్మల్ని మనుషులుగా ఎవరు
మమ్మల్ని అయితే ఎవరు గుర్తించరండి. మమ్మల్ని ఎవరు గుర్తించరండి.
ఈ సంస్థకి చాలా వందనాలండి. గతంలో మాకు కరోనా వచ్చినప్పుడు కూడా మాకు పాతి కేజీలు బియ్యము, పప్పులు, ఉప్పులు, పళ్ళు తోముకుంటే పేస్ట్తో సహా మాకు అందజేశారండి. పిల్లలు తినడానికి ఆహారం కూడా నెల రోజులకు సరిపడా మాకు సరుకులు తెచ్చిచ్చారండి. మేము ఉండడానికి నీడకి బరకాలు కూడా తెచ్చిచ్చారండి. మమ్మల్ని మనుషులుగా మమ్మల్ని ఎవరూ గుర్తించలేదండి. ఈ టెస్ట్ వారే ఈ ఈ రోజుకి మేము చాలా రుణపడి ఉన్నామండి.
నా పేరు శంకర్ ఆనంద్. నేను సైకిల్ షాప్ పెట్టుకున్నాకే మిషను సైకిల్ సామాన్లు కొనిచ్చి ప్రేమ స్వరూపి మినిస్ట్రీ కొనిచ్చారు. నాకు నెల నెలకి రెండు వేలు ట్రస్ట్ వారు వేస్తున్నారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు?
నా చిన్నప్పటి నుంచినండి.
చిన్నప్పటి నుంచి. ఎంత మీ వయసు ఎంత?
ఇప్పుడు ఇరవై ఐదు అండి.
పాతికేళ్ళ నుంచి అదే బాధ.
మా పేరు జ్యోతిండి, మాది పెద్దిపాలెం. మాకు నాలుగు నెలలు సాయం చేస్తున్నారు ట్రస్ట్ వారు.
ట్రస్ట్ ట్రస్ట్
మా ఆయన గారు చనిపోయే సంవత్సరం అవుతుందండి. ఇద్దరండి పిల్లలు. నెలకి రెండు వేలు అకౌంట్కి వేస్తున్నారు. నాలుగు నెలలు వచ్చేస్తున్నారు. మాట్లాడటం చాలా మందికి సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు నాగమణి అండి. ఊడి గుడిసెల్లో ఉంటున్నామండి. మాకెవరు కూడా సాయం చేసిన వాళ్ళు ఎవరు లేరండి. భార్యాభర్తలు ఇద్దరమండి. మా ఆయన కాళ్ళు చెయ్య పడిపోయిందండి. మాకు చూసే ఆధారం ఏమీ లేదండి మాకు.
ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు?
ఇప్పుడండి రెండు రెండు సంవత్సరాలు అవుతుందండి.
ప్రతి నెల ఈ నెల నుంచి రెండు వేలు ఇస్తాం మినిస్ట్రీ ట్రస్ట్ తరఫున. హ్యాపీనా మీరు?
ఆ, యా.
నా పేరు దుర్గారావు అండి. ఇలా ఎనిమిది సంవత్సరాల నుంచి పడుతున్నాను బాబు.
మీ వయసు ఎంత? యాభై ఐదు ఏళ్ళు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు?
ఎనిమిది ఎనిమిది సంవత్సరాల నుంచి పడుతున్నాను బాబు.
ఏమైంది మీకు?
నాకు మక్క దెబ్బ తగిలిందండి.
నా పేరు ఉమా అండి.
ఈయన
నా భర్త దుర్గారావు అండి. అంటే ఫస్ట్లోని పనికని వెళ్ళి ఇంటికి వచ్చారండి. ఇంటికి వచ్చి రాత్రి బాగానే ఉన్నారు. మరుసటి రోజునే స్నానం చేసి మళ్ళీ పనిలోకి వెళ్ళిపోవాలి అని అనుకున్నారండి. స్నానం చేసిన బాత్రూంలోనే పడిపోయారండి. పడిపోతే అంటే బీపీ ఎక్కువైపోయి పడిపోయారండి. బీపీ ఎక్కువైపోయి పడిపోతే వెంటనే హాస్పిటల్కి, వైజాగ్ హాస్పిటల్కి.
నా పేరు అజయ్, మాది చీడిక గ్రామం. అయితే ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ నుంచి మరి పాయకరావుపేట నుంచి ఈ ట్రస్ట్ తరపున కొందరు పెద్దలు మా గ్రామానికి విచ్చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ముఖ్యంగా నక్కపల్లి మండలంలో గిరిజన గ్రామం ఎక్కడున్నదనేది వీళ్ళు చర్చ చేసి ఎంపిక చేసుకొని మన చీడిక గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కువ శాతం అందరూ కూడా గిరిజనులే ఉన్నారు. మేము దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి ఏదో ఒకటి సాయం చేయాలనేటువంటి ఉద్దేశంలో మరి మా చీడిక గ్రామానికి విచ్చేయడం జరిగింది. మా గ్రామంలో కొంతమంది వృద్ధుల్ని అలాగే విడోస్ని, ఆరోగ్య పరిస్థితి బాగోలేనటువంటి వారిని అందరినీ ఎంపిక చేసుకొని వీళ్ళందరికీ కూడా మరి వాళ్ళ చేతుల మీదుగా దుప్పట్లు అలాగే నిత్యావసర వస్తువులు మరి పంపిణీ చేయడం జరిగింది. అలాగే మరి మా గ్రామంలో అంగవైకల్యం కలిగినటువంటి ఒక అబ్బాయి ఉన్నారు. ఆ అబ్బాయికి ప్రతి నెల రెండు వేల రూపాయలు ఆ అబ్బాయికి ఇవ్వడం కొరకు వాళ్ళు మరి సభాపూర్వకంగా మాకు తెలియపరిచారు. పెన్షన్ రూపంలో రెండు వేల రూపాయలు ఇవ్వడానికి వాళ్ళు అంగీకరిస్తూ ఆ ఫ్యామిలీకి భరోసా కల్పించడం జరిగింది.
ఫస్ట్ జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని గౌరవించండి, తర్వాత టీచర్లను గౌరవించండి. జీవితాంతం మర్చిపోవద్దు. Thank you so much. God bless you.
నేను పాల్తేరు హై స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా చేస్తున్నాను. వారి సంస్థకి వెళ్ళాము, ఆహ్వానిస్తే అక్కడ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని చూస్తే కళ్ళు చెమ్మగిల్లాయి అనమాట. మతం వేరు, మానవత్వం వేరు. కాళ్ళు చేతులు లేని వాళ్ళు, మెంటల్లీ రిటార్డ్ అయిన వాళ్ళు, సొంగ కార్చుకుంటూ ఉన్న వాళ్ళు, మతి స్థిమితం లేని వాళ్ళు అందరికీ కూడా నెలకి రెండు వేల రూపాయలు చొప్పున పెన్షన్ ఇస్తున్నారు వీళ్ళు. ఒక నెల కాదు, జీవితాంతం వాళ్ళు బతుకున్నంత కాలం కూడా ఒక్కో మనిషికి నెలకి రెండు వేల రూపాయలు. ఈ వేళ గవర్నమెంట్ ఇస్తుంది పెన్షన్, ఈ గవర్నమెంట్ పోతే వచ్చి గవర్నమెంట్ ఇస్తుందో ఏదో తెలియదు, కానీ అలాగనలేదు. వాళ్ళకి ఏమన్నారు, ముసలోళ్ళ ముసకోళ్ళ ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళు వాళ్ళు బతుకున్నంతకాలం వీళ్ళు సంస్థ నుంచి వాళ్ళు ఇస్తున్నారు అంటే ఎంత గొప్ప హృదయం, ఎంత మంచి మనసు మనం లెక్కేసుకోండి. చాలా గొప్ప మనసు అన్నమాట.